Welcome to MANA T V news. గత వైసిపి ప్రభుత్వం చేసిన ఆరోగ్య సంక్షోభాన్ని అరికట్టడానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు చేపడుతుందని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి అసెంబ్లీలో తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఎమ్మిగనూరులో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం జరిగిందని, ఎన్టీఆర్ వైద్య సేవలే గాని గుండెకి భరోసా, సీఎంఆర్ఎఫ్లో ఎన్నో రకాలుగా ఆరోగ్య సంక్షోభాన్ని కూటమి ప్రభుత్వం అరికడుతుందనేది వాస్తవం. ఇందులో ఎలాంటి సందేహం లేదని, ఇంకా భవిష్యత్తులో కూడా ఇలాంటి ఎన్నో మెరుగైన వైద్య సదుపాయాలను కూటమి ప్రభుత్వం మెరుగుపరిచే విధంగా చర్యలు వేగవంతం అయ్యే దిశలో ప్రధాన వైద్య నిపుణులు అవసరమని, ఇందుకు మెరుగైన వైద్యంలో భాగంగా మరింత అభివృద్ధి జరగాలని అసెంబ్లీలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
అధ్యక్ష, ఈరోజు మూడు సూచనలు, విజ్ఞప్తులు ఈ యొక్క సమా ఈ యొక్క చర్చలో ఏదైతే మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో సిహెచ్సి ఏదైతే ఉందో గతంలో ముఖ్య మా ముఖ్యమంత్రి గారి చంద్రబాబు గారి ఆశీస్సులతోటి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్గా చేయడం జరిగింది అధ్యక్ష. ఒక ట్రామ్ ఏదైతే క్రిటికల్ కేర్ సెంటర్తో పాటు ఎక్విప్మెంట్, అదేవిధంగా ఓపీ రూమ్ కూడా మిస్ అయినటువంటి పరిస్థితుల్లో గతంలో ఈ యొక్క అంశం మీద మాట్లాడితే మంత్రి గారి వల్ల వెంటనే ఆ ఓపీ రూమ్ రావడం, మళ్ళీ అక్కడ అక్కడ సిహెచ్సి ప్రారంభించడం కూడా జరిగింది అధ్యక్ష. అదే రకంగా ఇక్కడ చూస్తే ఈరోజు మా పశ్చిమ ప్రాంతంలో అధ్యక్ష, బనవాసి అనే ప్రాంతంలో దాదాపుగా వేల ఎకరాల భూమి ఉంది అధ్యక్ష. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత నిమ్స్ ఏదైతే ఉందో తెలంగాణలో ఉండిపోవడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో పశ్చిమ ప్రాంతంలో వైద్యానికి సంబంధించినట్టుకు ఆ నిమ్స్ని ఎకో సిస్టమ్ ద్వారా డెవలప్ చేసి ఇక్కడ నిమ్స్ మన ప్రాంతంలో పెట్టగలిగేటట్టు ఉంటే ఇటు కేంద్ర ప్రభుత్వం అదే రకంగా సిఎస్ఆర్ ఫండ్స్తో పాటు ఈసారి అక్కడ ఏ నిమ్స్ అయితే అడుగుతున్నామో Nara institute of medical sciences పేరు మీద ఆ యొక్క నిమ్స్ని ఇక్కడ తెచ్చే విధంగా ముందుకు పోవాలని మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా చివరి అధ్యక్ష గౌరవ హెల్త్ మినిస్టర్ గారు వారి మాటల్లోనే అర్థమవుతుంది అధ్యక్ష, గత ప్రభుత్వం అనేక వ్యవస్థలతో చెలగాటమాడినట్టు రాష్ట్ర ప్రజల ఆరోగ్యంతో కూడా చెలగాటమాడడం, ఆర్థిక సంక్షోభం కాకుండా ఆరోగ్య సంక్షోభాన్ని కూడా తీసుకొచ్చిన పరిస్థితి ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడికి వస్తే కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈరోజు ఏదైతే అందరికీ ఆరోగ్యం, స్టెమీ కార్యక్రమం, అదేవిధంగా గుండెకు భరోసా, ఎలక్ట్రానిక్ హెల్త్ కార్డ్స్, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి స్కిల్ సెంటర్స్ కావచ్చు, సిఎంఆర్ఎఫ్ కావచ్చు, ఎన్టీఆర్ వైద్య సేవలు అన్ని శాతం కూడా పెంచి ఆరోగ్యానికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ఇచ్చే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఏదైతే ప్రచారం గురించి మాట్లాడినప్పుడు ఇదే సభలో ముఖ్యమంత్రి గారు సభ సాక్షిగా ఐదు కోట్ల రాష్ట్ర ప్రజలకు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. పట్టిసీమ వేస్ట్ అన్నారు, ఎలా నీళ్లతోటి ఈరోజు రైతులకు ఉపయోగమైందో రాయలసీమకి ఎలా నీళ్ళు వచ్చే చూసాం అధ్యక్ష. పోలవరం ఏ రకంగా డేట్లు మార్చి మాట్లాడి ఫేక్ ప్రచారం చేశారు. అదేవిధంగా చూస్తే ఈరోజు సెట్టింగులు వేసి నీళ్ళని చెప్పారు. అదే రకంగా ఒక మర్డర్ని ఈరోజు సహజ మరణమని సృష్టించారు. ఈరోజు అదే రకంగా మళ్ళీ పీపీపీ మోడల్ ఏదైతే మెడికల్ కాలేజీల మీద కూడా ఒక దుష్ప్రచారం చేస్తున్నారు అధ్యక్ష. రాష్ట్ర ప్రజలకి ఈరోజు అత్యున్నత చట్టసభ అయినటువంటి ఈ సభలో గెలిపించిన వ్యక్తులు ఇక్కడికి రారు, కానీ కేవలం బయట ఉండి ఫేక్ ప్రచారం చేసుకోవడానికి పనికొచ్చే విధంగా ఈరోజు నాశనం చేసే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది.